అందరికీ శనార్థులు. అందరు మంచిగున్నారా? ఇయ్యల్ల నార్త్ కమలానగర్ ప్రజలు Kapra మున్సిపాలిటీ కోసం మనకు మళ్ళొక్క వీడియో పంపించిర్రు. అయితే గీ ముచ్చటేందో నేను మీకు ఎరక చేస్తా. అయితే మోరీలు కట్టంగా మనం మస్తు చూసున్నాం కదా. మోరీలు కట్టినాక పైపులు వేసినాక మట్టి పోసి దాన్ని సాఫ్ చేసి లెవెల్ చేసి వెళ్ళిపోతారు. ఏదైనా పని చేసేటోళ్ళైనా కాంట్రాక్టర్లు చెప్తే వాళ్ళు చేసిపోతారు. అయితే ఈడ గట్ల కాకుండా మరి మొత్తం పని చేసుకొని పోతే తర్వాత బిల్లులు వస్తాయో రాదో, గవర్నమెంట్ వాళ్ళు అసలు ఇస్తారో లేదో అని చెప్పి అనుమానంతో గీడ పని ఆపేసి వాళ్ళు వెళ్ళిపోయిండ్రట. అయితే మరి ఇక చుట్టుపక్కల కాలనోళ్లకు అట్లనే దుకాణందారులకు ఈ మట్టి కుప్పలు కుప్పలు ఇట్లనే పోసిపోతే అవి మా దుకాణం మీద పడతాయి. మాకు అసలుకే చలికాలం కాబట్టి వైరస్లు సోకే అవకాశం ఉన్నది. గిట్లాగి మట్టి అంత ఈడ పోసిపోతే ఎట్లా అని వాళ్ళు మా syenews వాళ్ళతోని వాపోతారు. మరి అవును ఇది చెప్పి పదిహేను రోజులు దినాలు అయిపోయినాయి. కానీ పదిహేను దినాలైనా పట్టించుకోకపోతే గింతగానం నిర్లక్ష్యం చేస్తే కాంట్రాక్టర్లు కూడా కొద్దిగా చూడాలి కదా జనాల ఆరోగ్యాల కొరకు. మరి ఎట్లా అన్నట్టు మరి ఈ పని మొత్తానికైతే అక్కడ షాపులోళ్ళైనా ప్రజలైనా నార్త్ కమలానగర్ Kapra జిహెచ్ఎంసి ఇప్పటికైనా కాంట్రాక్టు చెప్పి దాన్ని లెవెల్ చేపిస్తే బాగుంటుందని చెప్పుకుంటూ వస్తారు ప్రజలు. అయితే మీ అందరికీ ముచ్చటిని ఏమనిపించింది కామెంట్ రూపంలో పెట్టుండ్రి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా అయితే మర్చిపోకుండా మా సై న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు గిట్లనే అన్యాయానికి సంబంధించిన ముచ్చట్లు తెచ్చుకుంటూనే ఉంటాం. అందరికీ మళ్ళొక్కసారి మా syenews తరపున క్షణార్థులు.
లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పిన మాటలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.